లైవ్ వేసారా? ఓకే.
అనంతరం రెండు గంటల నుంచి దర్శనాలు ఇచ్చాము. అప్పటి నుంచి కూడా కంటిన్యూస్గా అమ్మవారిని దర్శనం చేసుకుంటూనే ఉన్నారు. సుమారు ఈరోజు ఒక ఇరవై వేల మంది వరకు కూడా భక్తులు రాత్రిలోపు అమ్మవారిని దర్శనం చేసుకోవచ్చని భావిస్తున్నామండి.
క్యూ లైన్లో భక్తుల సదుపాయాలు ఎలాంటి సదుపాయాలు కల్పించారు?
ఈ క్యూ లైన్స్ కొత్త రోడ్ నుంచి స్టార్ట్ అవుతాయి. సాధారణ క్యూ లైన్ అయితే ధర్మదర్శనం. సో దానికి తగ్గట్టుగానే అక్కడి వరకు కూడా మొత్తం పెండాల్స్ కానీ క్యూ లైన్స్ మొత్తం షేడ్ ఏర్పాటు చేయడం, మన ఆర్చ్ గేట్ నుంచి లోపలికి ఎంటర్ అయిన దగ్గర నుంచి షెడ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది.
భక్తులకు అన్నప్రసాద ఏర్పాట్లు ఏ విధంగా చేస్తున్నారు?
భక్తులకి అన్నదాన కార్యక్రమం కొత్త రోడ్డు వద్ద ఉన్న జగన్నాథ స్వామి వారి దేవస్థానం వద్ద ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ ఇక్కడ అయిపోయిన వెంటనే దర్శనం అయిన తర్వాత పదకొండు గంటల నుంచి వారికి భోజనం టోకెన్స్ ఇష్యూ చేస్తున్నాము. అవి తీసుకొని అక్కడికి వెళ్ళి అన్నదానం స్వీకరించవచ్చు. సుమారు ఒక నాలుగు వేల నుంచి ఐదు వేల మంది భక్తులు వచ్చి అన్నప్రసాదం స్వీకరించే విధంగా ఏర్పాటు చేయడం జరిగింది.
వారం వారం భక్తుల రద్దీ పెరిగే అవకాశం ఉంది కదండి.
వారికి ఎలాంటి అదనపు సదుపాయాలు కల్పిద్దాం అనుకుంటున్నారు?
అదే ఇంకా రెండు మూడు గురువారాల నుంచి ఇంకొంచెం రద్దీ ఎక్కువ పెరిగే అవకాశం ఉంది కాబట్టి దానికి తగ్గట్టుగానే ఈ సౌకర్యాలు కూడా అదనంగా ఏర్పాటు చేయడం, అన్నప్రసాద వితరణ ఇంకొంచెం ఎక్కువ మందికి పెంచడం కానీ, వాటర్ డిస్ట్రిబ్యూషన్ పాయింట్స్ కానీ, సిబ్బందిని కూడా ఎక్కువ డిప్లాయ్ చేసుకోవడం కూడా జరుగుతుంది. ఈ రోజు కూడా ఇంకా ఏమన్నా మేము ఐడెంటిఫై చేసిన షార్ట్ కమింగ్స్ ఉంటే అవన్నీ కూడా కవర్ చేసుకొని వచ్చే వారానికి అవన్నీ కూడా ఓవర్కమ్ అవుతాం.
కనకమహాలక్ష్మి ఉత్సవాలు ఈ సంవత్సరం మేము ఘనంగా ఏర్పాటు చేయడం జరిగిందండి. ఐదు నుంచి ఆరు లక్షల మంది భక్తులు వస్తారని చెప్పేసి మేము వారికి కావాల్సిన ఏర్పాట్లన్నీ చేయడం జరిగింది. భక్తులకు ఎటువంటి అసౌకర్యం లేకుండా ఐదు రకాల దర్శనాలు పెట్టాము. ధర్మ దర్శనంలో కానీ మిగిలిన దర్శనాలు కానీ రెండు నుంచి మూడు గంటల వరకు దర్శనాలు తొందరగా పూర్తి అయిపోయి భక్తులందరూ దర్శనం చేసుకోవాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం.
శ్రీ శ్రీ కనకమహాలక్ష్మి అమ్మవారు బురుజుపేటలో వెలిశారు. అలాగే అమ్మవారి దేవస్థానంలో మాకు ధర్మకర్తగా ఇవ్వడం అనేది చాలా మాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే అమ్మవారికి ఒక్కసారి ముట్టుకుంటే చాలు కోరిన కోరికలు తీర్చే తల్లి అనుకునే భక్తులు మేము. అలాంటిది ఈ ఆలయంలో చైర్పర్సన్గా ఇచ్చి అందరికీ సర్వీస్ చేసే సౌభాగ్యం కల్పించినట్టే అమ్మవారు ఎప్పుడు కూడా చల్లగా ఉండాలి. అర్ధరాత్రి పన్నెండు గంటల నుంచి కూడా అమ్మవారి భక్తులు వేచి ఉన్నారు. ఇప్పటి వరకు దాదాపు యాభై నుంచి అరవై వేల డెబ్బై డెబ్బై వేల వరకు కూడా దర్శనం చేసుకున్నారు. వివిధ క్యూ లైన్స్ అలాగే సర్వదర్శనానికి ఎక్కువైతే ఏర్పాట్లు చేయడం జరిగింది. సుదీర్ఘ దూరాల నుంచి వచ్చే భక్తులు ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా మజ్జిగ పంపిణీ, వాటర్ సప్లై కూడా ఇవ్వడం జరుగుతుంది. అలాగే మహా అన్నదానంలో భాగంగా ఈరోజు అన్నదానం కార్యక్రమం కూడా ఐదు వేల మందికి జగన్నాథ స్వామి టెంపుల్లో చేయడం జరిగింది. వచ్చిన భక్తులు ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా భక్తులందరికీ కూడా భోజనం చేసి వెళ్ళవలసిందిగా కోరుచున్నాము. అమ్మవారి కరుణా కటాక్ష అందరికీ ఉండాలని మేము కోరుకుంటున్నాం.
టెంపుల్ ధర్మకర్తని, ట్రస్ట్ బోర్డు మెంబర్ నేను. ఈ ఈ నిన్నటి నుంచి మార్గశిర మాస ఉత్సవాలు స్టార్ట్ అయినాయి. ఈ వా ఈ మాసంలో ఐదు వారాలు వచ్చినాయి ఈ లక్ష వారాలు. ఈ లక్ష వారాలు భక్తులకి ఏ ఇబ్బందులు లేకుండా ఈవో, ట్రస్ట్ బోర్డు అందరం కలిసి ఏర్పాట్లు చేస్తున్నాం. అదేవిధంగా వృద్ధులు, మహిళలు, చంటి పిల్లలతో ఉన్న వాళ్ళకి ఏ ఇబ్బందులు లేకుండా పక్క నుంచి దర్శనం తీసుకెళ్ళి దర్శనం చేయిస్తున్నాం. అదే అదేవిధంగా ఈ నెల రోజులు నిత్యాన్నదానం జరుగుతుంది. ప్రతి ఒక్కరు ఉచిత భోజనం స్వీకరించి అమ్మవారి ప్రసాదం సేవించి వెళ్ళాలి అని కోరుకుంటున్నాం. అది జగన్నాథ స్వామి కోవిల్లో నిత్యాన్నదానం జరుగుతుంది. అదేవిధంగా భక్తులు అందరూ అమ్మవారి దర్శనం చేసుకొని, ఈ కనకమహాలక్ష్మి అమ్మవారి దయ ఉంటే అంతా ఉన్నట్టే, అమ్మవారి దర్శనం చేసుకొని అమ్మ కృపకు పాత్రులు అవ్వాలని భక్తులందరినీ కోరుకుంటున్నాం. ఈ ఐదు వారాలు చక్కగా భక్తులు జిల్లా జిల్లా నుంచి, రాష్ట్రాల నుంచి భక్తులందరూ వచ్చి అమ్మవారి దర్శనం చేసుకుంటారు. ప్రతిరోజు ఒక పదివేల మంది దాకా భక్తులు వస్తుంటారు. ఈ ఐదు వారాలు భక్తులకి ఏ ఇబ్బందులు లేకుండా చూసుకోవడానికి అన్ని విధాలా ప్రయత్నిస్తున్నాం. అదేవిధంగా భక్తులు అమ్మవారి దర్శనం చేసుకొని అమ్మవారి కృపకి పాత్రులు అవ్వాలని కోరుకుంటున్నాం.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి స్టేట్ మహిళా జనరల్ సెక్రటరీని. ఇప్పుడు ఈ అమ్మవారి పాదాల చెంత చేరామంటే మాకు నామినేటెడ్ పోస్ట్ ధర్మకర్తగా ఇక్కడికి వచ్చి ఈ డిసెంబర్ ఇరవై నాలుగుతో రెండు సంవత్సరాలు పూర్తవుతుంది. తల్లి సేవ దొరకాలంటే ఎప్పుడో పూర్వజన్మ సుపుత్రం అది. అలాంటిది ఉత్తరాంధ్ర ఇలవేల్పు అయినటువంటి శ్రీ కనక మహాలక్ష్మీదేవి ఆవిడ మార్గశిర మహోత్సవాలు ఈ వాట తొలి గురువారం స్టార్ట్ అవడం వల్ల రాత్రి పదకొండున్నర నుంచే భక్తులందరూ కూడా క్యూ లైన్లు కట్టి ఇంచుమించు ఈ రోజు యాభై వేలు యాభై అరవై వేలు మధ్యలో సంఖ్యలో భక్తులు రా దర్శనం రావడం జరిగింది. అలాగే భక్తులకి ఎటువంటి సౌకర్యం కలిగించాలనేది కూర్చొని ముందే ఎండోమెంట్ సంబంధించిన ఈవో సిరిస మేడం గారు, అలాగే ఇంజనీర్లు, ఏఈఓ గారు, అలాగే మా ధర్మకర్త సభ్యులైనటువంటి మా చైర్మన్ కొలి సింహాచలం గారు, ట్రస్ట్ బోర్డు సభ్యులు అందరం కూడా మూడు రోజుల నుంచే కూర్చొని కలెక్టర్ గారితో మీటింగు, మా మా ఎండోమెంట్ సంబంధించిన మీటింగు, అలాగే ధర్మకర్తలకు సంబంధించిన మీటింగ్లు ఇవన్నీ పెట్టుకొని భక్తులకి ఎటువంటి అసౌకర్యం కలగకుండా చూసుకోవాలన్న ఒకటే ఎజెండా పెట్టుకొని మేము ఈరోజు ఒక గర్భిణీ స్త్రీలు అవనివ్వండి, వాళ్ళకి సపరేట్ ఒక లైన్ పెట్టించి అమ్మవారి దర్శనం చేపిస్తున్నాం. అలాగే వికలాంగులకు ఒక లైన్ సపరేట్ పెట్టిన దర్శనాలు చేపిస్తున్నాం. పిల్లల తల్లులు, పురటాలు వచ్చిన వాళ్ళు కూడా వాళ్ళు కూడా సపరేట్గా దర్శనాలు చేయించడం జరుగుతుంది. భక్తులకి ఎటువంటి సౌకర్యాలు కల్పించాలని మేము అనుకున్నామో అలాగే క్యూ లైన్లో నించున్న వాళ్ళందరికీ కూడా మంచినీళ్ళు, మజ్జిగ ప్యాకెట్లు, బిస్కెట్ ప్యాకెట్లు కూడా పంచడం జరుగుతుంది. ఈ రోజు ఇంచుమించు ఐదారు వేలు సంఖ్యలో భక్తులు అన్నదానంకి వస్తారు కాబట్టి అన్నదానం కూడా అదే రకంగా చేయించడం కూడా జరిగింది. అలాగే కల్చరల్ ప్రోగ్రామ్ ఈ నెల రోజులు కూడా కల్చరల్ ప్రోగ్రాంలు కూచిపూడి అవనివ్వండి, భరతనాట్యం అవనివ్వండి, అన్నమయ్య కీర్తనలు, అలాంటి రోజుకొక ప్రోగ్రాం చెప్పిన నెల రోజులు కూడా అమ్మవారికి కల్చరల్ ప్రోగ్రాం కూడా పెట్టడం జరిగింది. మరి ఈ అమ్మవారిని దర్శించుకోవాలంటే ఎంతో అదృష్టం ఉండాలి కాబట్టి మన విశాఖపట్నంలో బురుజుపేటలో ఈ తల్లి వెలసింది అంటే ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరి మీద వైజాగ్ ప్రజలందరూ కూడా చాలా అదృష్టవంతులు. ఎందుకంటే ఆ తల్లికి కోరిన కోరికలు తీర్చే వరాల తల్లి. అలాంటిది ఆ తల్లి దర్శన భాగ్యం ప్రజలందరికీ కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మళ్ళీ రానున్న రోజుల్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఆయన సీఎం అయ్యి మళ్ళీ బోర్డు మెంబర్గా అంటే మాకు ఈ అవకాశం కల్పించారు కాబట్టి మాకు ఈ అవకాశం ఇప్పుడు కల్పించారు కాబట్టి ఇంకా మాలాగా ఎంతమందో తల్లి సేవ చేయాలని ఎదురు చూస్తుంటారు. అలాంటి వాళ్ళు కూడా మళ్ళీ గవర్నమెంట్ అది వచ్చి ఆ సేవ కల్పించాలని కోరుకుంటూ ఇప్పుడు ప్రజలందరూ కూడా అమ్మ ఆశీస్సులు పొందుతున్నారు. నిజంగా మాకైతే చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఎక్కడో ఉండాల్సిన వాళ్ళు మేము ఈ రోజు తల్లి పాదాల చెంత చేరామంటే నేను ఎన్ని జన్మలు చేసుకున్న పుణ్యం అని చెప్పి చాలాసార్లు గర్వపడుతుంటాను. అమ్మ దయ ఉంటే అన్ని ఉన్నట్టు అన్నట్టు ఆ తల్లి ఆశీస్సులు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ప్రతి సంవత్సరం కూడా గత గత పది సంవత్సరాల నుంచి ఈ అమ్మవారి దర్శనం చేసుకుంటున్నాం. అదేవిధంగా ప్రతి సంవత్సరం కూడా మేము రెండో లక్షవారము లేకపోతే మూడో లక్షవారం వచ్చేవాళ్ళమి. కానీ ఈ సంవత్సరం మొదటి వారమే వచ్చాం. కానీ చాలామంది జనాలు ఉన్నారు. మొదట మార్నింగ్ రెండు గంటల నుంచి ఒంటి గంట నుంచే జనాలు విపరీతంగా ఉన్నారు. అదేవిధంగా ఇప్పుడు కూడా ఫ్లోటింగ్ ఎక్కువ ఉంది. యాక్చువల్లీ ఈ లైన్లోకి మేము మార్నింగ్ ఎయిట్ ఎయిట్ థర్టీకి అలాగ వచ్చాము. ఇంకా దర్శనం కూడా అవ్వలేదు, ఇప్పుడే దగ్గరగా వచ్చాము. కాబట్టి మాకు ఆనందంగా ఉంది, తక్కువ టైంలోనే అయ్యిందని చెప్పి. మొదటి వారం కూడా ఇంత రష్ ఉందని చాలా జనాలు చాలా చుట్టుపక్కల నుంచి చాలామంది వస్తున్నారు.
అదేవిధంగా వాళ్ళందరూ కూడా ఆ అమ్మవారి ఆశీస్సులు కలగాలని మరీ మరీ కోరుచున్నాం సార్.
మీ పేరు, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మేము అనకాపల్లి నుంచి వచ్చాం. నా పేరు మొగసాల శ్రీనివాసరావు, మా శ్రీమతి మొగసాల అనురాధ, ఇద్దరు పిల్లలు. మేము మార్నింగ్ ఎయిట్ థర్టీ కల్లా లైన్లోకి వచ్చాము. ఇప్పటికీ అమ్మవారి దర్శనంకి ఇంకా మరో పది నిమిషాలు పడుతుంది. ఈ యొక్క దర్శనం కలిగితే ఆనందంగా భావిస్తున్నాం సార్. Okay, thank.
Kancharapalem నుంచి వచ్చాను. ప్రతి సంవత్సరం కూడా వస్తాము అమ్మవారిని దర్శించుకోవడానికి. ఈ రోజు కూడా మొదటి లక్షవారం, మార్గశిర మొదటి లక్షవారము చాలా బాగా అయ్యింది దర్శనం కూడా. అమ్మవారి ఆశీస్సులు కూడా చాలా బాగా అనిపించింది. చూడగానే అమ్మవారిని దర్శించుకున్నాము. చాలా చాలా సంతోషంగా ఉంది.
అంటే దేవస్థానం తరపున ఏర్పాట్లన్నీ మీకు సక్రమంగా ఉన్నాయనుకుంటున్నారా?
అంటే ఎక్కడికక్కడ వాటర్ అవనివ్వండి, మజ్జిగలు అవనివ్వండి, ఎవరికైనా ఏం కావాల్సితే అవి సేవాదాలు కూడా చక్కగా అందిస్తున్నారు. అందరికీ కూడా ధన్యవాదాలు సార్.
ప్రసాద్ మీరు వదిలేయండి.
చాలా ఆనందంగా ఉందండి దర్శనంకి. గత పన్నెండేళ్ళుగా ప్రతి మార్గశిర మాసంలోన ప్రతి లక్షవారం అటెండ్ అవుతున్నాం. అమ్మవారు చల్లగా చూస్తుంది.
మీరు దర్శనం తర్వాత ఎలాంటి అనుభూతి పొందారు?
చాలా ఆనందంగా తన్మయత్వంతో ఈ రోజైతే ఇంకా ఆనందంగా అనిపించింది.
ఈరో ఈరోజు ఈరోజు చక్కటి దర్శనం అయిందండి. చాలా ఆనందంగా ఉంది.
ప్రతి సంవత్సరం వస్తారు కదండి.
ప్రతి సంవత్సరం అంటే మార్గశిర మాసంలో వస్తాను కానీ లక్ష్మీవారం రాను. నాకు ఈ జనాలతో భయం. ఈరోజు దీని వలన నేను వచ్చాను.
మీరు ఇంత జనాలు, ఇంత భక్తుల రద్దీలో భక్తుల సదుపాయాలు ఎలాంటి సదుపాయాలు ఉన్నాయంటారు?
బాగానే ఉన్నాయండి.
బాగా చేస్తున్నారు, అంతా
సాటిస్ఫైగా ఉన్నారు, బాగానే
అన్న అన్నదానం అండి, అన్ని వాటర్ సరఫరా అండి, మజ్జిగ ప్యాకెట్లు, వాటర్ సరఫరా అన్నీ ఎక్కడికక్కడ సరఫరా చేసి బాగా ఇస్తున్నారండి.
బాగున్నాయండి. ఎక్కడికక్కడ అన్నీ బాగానే ఉన్నాయి.
మీరు ఎన్ని గంటలకు వచ్చారు? దర్శనం ఎలా అయింది?
మేమండి పొద్దుట ఎనిమిది గంటలకు వచ్చామండి. దర్శనం చాలా బాగా అయిందండి.
ఎక్కడి నుంచి వచ్చారు?
మేమండి తుని నుంచి వచ్చామండి.
ఎక్కడి నుంచి వచ్చారు? మీకు ఆనందంగా ఉందా దర్శనం అయిన తర్వాత?
తుని నుంచి ఆనందంగా ఉంది, మహా ఆనందంగా ఉందండి. దర్శనం బాగా చేసుకుని అమ్మవారికి అక్షరాలు గట్రా బాగా చేసి మా చేతితో మేము చేసుకుని చాలా బాగా చేసుకున్నామండి. చాలా ఆనందంగా ఉందండి.
మనవరాలు పుట్టినప్పుడు అండి తల్లి పిల్లలు చెప్పమన్నారండి.
చాలా ఆనందం.
మరి రెండు పెద్ద మనవరాలు పుట్టినప్పుడు తల్లి పిల్లలు చెప్పలేము అన్నారు. బాగుంది. ఇప్పుడు ఇరవై ఆరేళ్ళు అయింది. కనకమాల అప్పటి నుంచి చాలా శతమానాలు వదిలేడు. మా రెండో పాప నార్మల్గా పుట్టింది మనవరాలు. బా తల్లి దయ వల్ల బాగా దర్శనం అయింది. ఈ రోజు ఈ రోజుకి దర్శనానికి వస్తాము. అంటే మా చిన్నప్పటి నుంచి ఎక్కడ అనుకోండి, ఇది మాకు ప్రత్యేకత. ఇదో మనవరాలు, ఈ మనవరాలు పుట్టినప్పుడు
చెప్పమ్మా, మీ మామగారు నీ కోసం కనకమహాలక్ష్మి గుడిలో మొక్కుకున్నారట, మీకు ఎలా అనిపిస్తుంది దర్శనం అయిన తర్వాత?
బాగా దర్శనం అయింది కానీ గర్భగుడిలో ఒక నిమిషం ఉంచితే ఇంకా బాగుంది అనిపించింది.
అదే లేదు.
అంటే భక్తుల రద్దీ ఎక్కువ ఉంది కదండి, ఇప్పుడు మీరే చాలా ఎక్కువ సేపు లైన్లో ఉన్నారు.
అన్నీ బాగున్నాయి. రద్దీ రద్దీ ఉండొచ్చు, ఒక హాఫ్ మినిట్ ఉంటే తల్లిని చూసిన సాటిస్ఫాక్షన్ ఉంటుంది.
అవును, ఓకే.
ఇంత దూరం ఇంత లైన్ కట్టాం కదా.
మీరు అవునండి, అంటే మిగతా కా
ఓకేనండి. చాలా ప్రబలమైన తల్లి హార్ట్ పేషెంట్ నేను.
మీరు మాట్లాడుకోండి.
ఇప్పటి వరకు కూడా ప్రతి సంవత్సరం తల్లి ఎంత చక్కగా దర్శనం కలిగిస్తుందో ప్రతి ఒక్క ప్రేక్షకురాలకి కూడా ఇది కనకమహాలక్ష్మి తల్లి కోసం అందరికీ తెలియాలి.
మీరు దర్శనం అయింది కదండి, దర్శనం అయిన తర్వాత మీకు ఎలాంటి అనుభూతి కలుగుతుంది?
దర్శనమైంది, చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నానండి. బాధ అంతా మర్చిపోయాను నేను అసలు. ఈ తల్లి అంత భ్రమణం రెండు గంటల సేపు ఉన్నామండి లైన్లో.
ఎంతసేపు లైన్లో ఉన్నారు?
ఆయన కొంచెం త్వరగా వచ్చానండి.
అయినా ఆనందంగా ఉంది. మీరు చెప్పండి Madam.
Thank you.
సిరిల తల్లి శ్రీ మహాలక్ష్మి అనుకుని కోరికలన్నీ నెరవేరుతాయి. తల్లి చల్లగా అందరినీ చూస్తుంటారు.
దేవ్యై చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో శ్రీ కనక మహాలక్ష్మీ ప్రచోదయాత్. నా పేరు కొడమంచిలి శ్రీనివాస్ శర్మ, శ్రీ కనక మహాలక్ష్మి అమ్మవారి దేవాలయం ప్రధానార్చకుణ్ణి. ఇక్కడ శ్రీ కనక మహాలక్ష్మి అమ్మవారు స్వయంభూమూర్తిగా స్వయం పూజాక్షేత్రంగా వెలసి ఉన్నారు. ఇక్కడ విశేషంగా మార్గశిర మాస శుద్ధ పాడ్యమి లగాయత్తు మార్గశిర మాస బహుళ అమావాస్య వరకు కూడా ముప్పై రోజులు విశేషంగా ఉత్సవాలు జరుగుతాయి. ఈ ముప్పై రోజులు ఉత్సవాలు అనేవి ఎక్కడా లేని విధంగా ఉన్నాయి. ఎక్కడైనా సరే తొమ్మిది రోజులు ఉత్సవాలు ఉంటాయి, మూడు రోజులు ఉత్సవాలు ఉంటాయి. కానీ ఇక్కడ విశేషంగా ఏమిటంటే ముప్పై రోజులు ఉత్సవాలు అనేవి ఉన్నాయి. ప్రతిరోజు కూడా ఒకే విధంగా లక్షల్లో వచ్చి ముప్పై రోజుల పాటు అమ్మవారిని భక్తులు సేవిస్తూ ఉంటారు. విశేషంగా ఇక్కడ అమ్మవారికి ఉదయం ఐదు గంటలకి, మధ్యాహ్నం మరియు సాయంత్రం త్రికాలార్చనలు ఉంటాయి. ఈ త్రికాలార్చనలో అమ్మవారికి శ్రీ సూక్త విధానంగా పంచామృతాలతో అభిషేకం, లక్ష్మీ సహస్రనామార్చన మరియు సాయంత్రం విశేషంగా హారతులు ఉంటాయి. అదేవిధంగా ఈ మార్గశిర మాసం పురస్కరించుకుని విశేషంగా శ్రీచక్ర నవావర్ణార్చన మరియు లక్ష్మీ హోమం, చండీ పారాయణలు జరుగుతాయి.
అమ్మవారు పుట్టు పూర్వోత్తరం
అమ్మవారు మార్గశిర మాస గురువారం నాడు ఉద్భవించారు బావిలోంచి. అందుచేత ఏమిటంటే మార్గశిర మాసం గురువారాలు విశేషంగా భక్తులు వచ్చి దర్శనం చేసుకోవడం జరుగుతుంది. ఇతిమిత్తంగా ఇక్కడ చరిత్రలు అంటూ లేవు. కానీ ఆ నోట ఇన్న ఈ నోట విన్న మాట ఏమిటంటే అమ్మవారు సుమారుగా వెలిసి నూట యాభై సంవత్సరాలు అయిందని చెప్తూ ఉంటారు. అమ్మవారు విశాఖ రాజులు ఇలవేల్పని, ఇక్కడ బురుజులు ఉండేవని, అందుచేత ఏంటంటే ఈ అమ్మవారు ఉండే వీధిని బురుజుపేటని అంటారు. కాబట్టి ఈ మార్గశిర మాసంలో భక్తులు వచ్చి అమ్మవారిని దర్శించుకుని అమ్మవారి యొక్క కృపకి పాత్రలు అవుతారని కోరుతున్నాం.